ఉల్లిగడ్డ పచ్చిమిర్చి కారం కట్ చేసి పెట్టుకున్నా, రైస్ పెట్టేసిన, చికెన్ కడుక్కున్నా, కడిగి పక్క పెట్టేసిన. ఒక 3 స్పూన్లు ఆయిల్ పోసిన, పోపు గింజలు వేసుకుంటున్నా కొన్ని కొన్ని అంటే ఒక స్పూను. పచ్చిమిర్చి ఉల్లిగడ్డ వేసేసుకుంటున్నా. ఇది మొత్తం కలర్ రెడ్గా అయినాక కొంచెం ఫ్రై చేసుకోవాలి. అది అయ్యేలోపు ఈ గిన్నెలు కడిగేసుకోవాలి. ఉల్లిగడ్డ రెడ్గా అయిపోయింది, అంటే ఉడికింది. పసుపు వేసుకుంటున్నా కొంచెం, ఒక 2 స్పూన్లు. తర్వాత అల్లం పేస్ట్. అంటే నేను ఫస్ట్ వేసేసుకుంటా. కొంతమంది ఏమో చికెన్ వేసిన తర్వాత చికెన్లో వాటర్ పోయిన తర్వాత వేస్తారు. అట్లా వేస్తే ఏంటంటే మనకి చికెన్ అంతా వైట్గా అయిపోతుంది. ఇప్పుడు వేసినాం అనుకో మనకి అల్లం పసుపు అనేది మొత్తం చికెన్ పట్టేసుకుంటుంది మంచిగా. మొత్తం వాటర్ పోయినాక ఇప్పుడు ఉడికిస్తే ఏమవుతుంది, మంచిగా వాటర్ వెళ్ళిపోతుంది, అల్లం పసుపు అనేది ముక్కకు మంచిగా పట్టుకుంటుంది, అప్పుడు టేస్ట్ వస్తుంది ముక్క. ఫస్ట్ మామూలుగా వేసేసినాం అనుకో ఆ ముక్క అనేది మొత్తం ఇట్లా చప్పచప్పగా అయిపోతుంది. ఇట్లా ఫస్ట్ వేసేసుకోవాలి అల్లం పసుపు. మంచిగా మొత్తం కలిపేసి మన పని కొంచెం ఫాస్ట్ ఫాస్ట్ అయిపోతుంటుంది, స్లోగా చేయము. అంతే, వాటర్ మొత్తం అయిపోయినాక మనం కొంచెం మూత పెట్టి ఉడికించుకోవాలి. చూడండి వాటర్ ఎట్లా వస్తున్నాయో మొత్తం. మధ్యలో ఒకసారి తీసి ఇట్లా కలుపుకుంటే కింది పీస్ అనేది పైకి వస్తుంది, పైన ఉన్న పీస్ కిందికి వెళ్తుంది, బాగా ఉడుకుతుంది. వాటర్ మొత్తం పోవాలి, పోతేనే టేస్ట్ వస్తుంది ముక్క.
ఇది సగం కాలేదు, అన్నం అయిపోయింది ఆల్రెడీ, గిన్నెలు కూడా అయిపోయినాయి. ఇంకా చికెన్ ఒక్కటి అయితే పిల్లలకు పెట్టేయాలి. ఇంకా చూడండి ఫ్రెండ్స్, సండే కూడా సెలవు ఉండదు ఆడవాళ్ళకి. పొద్దున్నే లేచి టిఫిన్లు చేసి ఇవి చేసి బ్లౌజ్ కుట్టి మళ్ళీ ఇప్పుడు వంట. వంట కాగానే ఏముంది, మళ్ళీ మిషన్ స్టార్ట్ చేయాలి. కొంతమంది బాగా కలిపేస్తారు చికెన్ని, కలిపేసరికి అది మొత్తం ఇట్లా ముక్కలు ముక్కలు అయిపోతుంది. మామూలుగా ఒక 2 సార్లు కలుపుకుంటే సరిపోతుంది కదా. ఇప్పుడు టమాటా కట్ చేసుకోవాలి. టమాటా గ్రేవీ చేస్తాను నేను, చూపిస్తా. చూడండి ఇప్పుడు వాటర్ మొత్తం ఇంకిపోయింది, మొత్తం ఓన్లీ ఆయిల్ మాత్రమే ఉంది. ఇప్పుడు కారం వేసుకోవాలి. టమాటా కూడా ఇట్లా గ్రేవీ లాగా చేసేసుకోవాలి. ఇప్పుడు కారం వేసేసుకోవాలి. ఒక 2 స్పూన్లు కాదు, స్పూన్ వేసి ఆఫ్ వేసిన మళ్ళీ. సాల్ట్ ఒక 2 స్పూన్లు. ఈ గ్రేవీ వేసేసుకోవాలి ఇప్పుడు. కొత్తిమీర, పుదీనా, కరివేపాకు నేను కొంచెం ఉడికిన తర్వాత వేస్తాను ఎప్పుడైనా. ఇట్లా బాగా కలుపుకొని ఒక 2 నిమిషాలు మూత పెట్టిన తర్వాత కొత్తిమీర, పుదీనా వేస్తాం మళ్ళీ. చూడండి ఇప్పుడు గ్రేవీ ఎంత బాగా వచ్చిందో. టమాటా వేసుకుంటే గ్రేవీ లాగా అట్లా మిక్సీ పట్టి పోసుకుంటే ఇట్లా వస్తుంది, గ్రేవీ బాగుంటుంది. మా ఆయనకు పీసులు లేకుండా ఏం కాదు, గ్రేవీ ఒక్కటి చాలు. అందుకే నేను అట్లా మిక్సీ పట్టి పోస్తాను. ఇప్పుడు కొత్తిమీర, పుదీనా, కరివేపాకు వేసేసుకుంటా.
ధనియాల పిండి ఒక స్పూన్ వేసిన, కొంచెం వేసుకుంటున్నా మళ్ళీ, ఎందుకంటే మసాలా కొద్దిగా వేసుకోవాలి. గరం మసాలా కొంచెమే వేసి చూడండి ఎంత తక్కువ వేసినా చూడండి. ఇంత కొంచెం వేసినా కానీ మంట అంటారు. అందుకే ధనియాల పౌడర్ అనేది కొద్దిగా ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది టేస్ట్. చూడండి, అయిపోయింది మా చికెన్. ఇంకా ఏదన్నా వంటలు చేయాలి, చేసి చూపియండి అని అంటే చేస్తా, కామెంట్ చేయండి. ఓకేనా, బాయ్. మా వంటలు అయిపోయినాయి. ఇంకా ఎలా చేశానండి వంట, తొందరగా అయిపోయింది కదా. మీరు కూడా ఇలా చేసుకుంటారా? ఎలా చేస్తారో కామెంట్ చేయండి. ఓకేనా, బాయ్. వంట పని అయిపోయింది, ఇంకా మళ్ళీ మిషన్ స్టార్ట్ చేయాలి ఇంకా. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.